ఈరోజు మీకు చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. అదే అక్కి రోటి. అక్కి రోటి ఎప్పుడన్నా మీరు ట్రై చేశారా? ట్రై చేయకుంటే వెంటనే ఈ రెసిపీ చూసిన వెంటనే ట్రై చేయండి. ఇది ఎక్కువ ఫేమస్ కర్ణాటక బ్రేక్ఫాస్ట్ అండి. అక్కి రోటి అనేది అక్కడ చాలా ఫేమస్గా బ్రేక్ఫాస్ట్గా వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఇది చాలా హెల్తీ కూడా అండి. సో అక్కి అంటే కర్ణాటకలో బియ్యం పిండి అండి. సో రోటీ అంటే మనకి మామూలుగా తెలుసు కదండి, హిందీలో రోటీ అంటారు, రొట్టెని తెలుగులో అంటారు. సో ఏం లేదండి, అక్కి రోటీ చాలా సింపుల్ అయిన హెల్తీ బ్రేక్ఫాస్ట్. ఇది ఎలా చేసుకోవాలో ఈ ప్రాసెస్ని చూసేసేయండి. ముందుగా ఒక గిన్నెలో 1 లీటర్ వాటర్ని మనము ఉడకబెట్టుకోవాలి. సో ఈ నీళ్లు వేడైన తర్వాత కొద్దిగంత ఉప్పుని అలాగే కొంచెం కొత్తిమీరని బాగా సన్నగా చాప్ చేసి వేసేసుకోండి. ఆ తర్వాత 100 గ్రామ్స్ లేదంటే 200 గ్రామ్స్ బియ్యం పిండిని వేసేసి ఈ బియ్యం పిండిని ఈ వేడి నీళ్ళలో వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు స్టవ్ పై ఈ విధంగా నేను ఎలాగైతే చేస్తున్నానో అలాగే మీరు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే గిన్నె కింద దించేసుకొని బాగా పిండిని కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో నీళ్ళని పెట్టుకొని ఆ నీళ్ళలో చేయి మనము ముంచుతూ ఈ విధంగా పిండిని మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా మెత్తగా మనము బియ్యం పిండిని బాగా మర్దన చేసుకొని ఇలాగా బాల్స్ చేసి పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం రొట్టె ఎలాగైతే చేస్తామో అదే విధంగా రొట్టెని మనము ప్రెస్ చేసుకోవాలి. ఈ రొట్టెని ప్రెస్ చేసిన తర్వాత మనకి ఈ రోటి అనేది షేప్లెస్గా వస్తుందండి. సో టెన్షన్ తీసుకోకండి, ఏ షేప్లోనైనా రానివ్వండి. బట్ సింపుల్ ఒక ఐడియా మీకు చెప్తాను. ఇలా రొట్టెని మనము ప్రెస్ చేసిన తర్వాత ఒక చిన్న ప్లేట్ తీసేసుకొని ఆ ప్లేట్ని ఈ రొట్టెపై పెట్టేసి ఆ షేప్లో మీరు కట్ చేసేసుకోండి. సో మనకి రౌండ్ రొట్టెగా మనకి రావడం జరుగుతుంది. సో ఇలాగా అన్ని రోటీస్ని ఇదే విధంగా షేప్ చేసేసుకొని మనము పెంకపై వేసేసుకొని కాల్చుకోవాలి. ఈ రోటీ అనేది ఎలా కాలవాలంటే మనము పెంకపైనే కాలుస్తాము కరెక్టే, బట్ బాగా లోపటి వరకు రొట్టె కుక్ కావాలంటే మనం సగము పెంకపై కాల్చుకున్న తర్వాత ఆ తర్వాత ఒక్కసారి స్టవ్ పై ఇలాగా రొట్టెని వేసి మనం కాల్చేసుకుందాం. రెండు వైపులా మనము కాల్చుకుందాం. పులకలని ఎలాగైతే మనము కాల్చుకుంటామో 2 సైడ్స్ ఆ విధంగా మనము కాల్చుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ అక్కి రోటీ రెసిపీ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా కష్టం అని అనుకుంటారు కానీ కష్టమేం లేదండి. చాలా ఈజీగా హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఇది బ్రేక్ఫాస్ట్ అనే కాదండి, మనము ఆఫ్టర్నూన్ డిన్నర్గా కూడా మనము తీసుకోవచ్చు. ఈ అక్కి రోటి చాలా లైట్గా ఉంటుంది, అలాగే మంచి హెల్దీ. అందుకే కర్ణాటకలో చాలా ఫేమస్ అయిన బ్రేక్ఫాస్ట్ అండి ఇది. ఈ అక్కి రోటిని మంచిగా నూరిన పచ్చడితో కానివ్వండి, మన ఇంట్లో ఏ కర్రీస్ అయినా తినచ్చు. కానీ ఇక్కడ నేను మంచిగా టమాటో పచ్చడి, రోటి పచ్చడి నేను ప్రిపేర్ చేసి ఈ అక్కి రోటిని ఎంజాయ్ చేశాం. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, అందరు ఇష్టపడతారు. తప్పకుండా మీరు ఈ రెసిపీని ఇష్టపడతారు, ఎందుకంటే అంత బాగా కుదురుతుంది, టేస్టీగా కూడా ఈ అక్కి రోటి ఉంటుంది. సో వెంటనే మీరు బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసేసేయండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని ప్రెస్ చేయండి. సో నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ రావడం జరుగుతుంది. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching my video.